అన్నారు.
కొత్త పెళ్లి కూతురు మా ఇంటికి వచ్చారు.
ఏమని
మంచి తాత
చెప్పండి? పడుతున్న బాగు అని చెప్పారు.
బైబిల్ లోపల ఉన్నది తీసుకో.
అది కానీ నిన్న ఇప్పుడు వచ్చిన ఒక బయటికి అది కానీ ఇంటే ఏమొచ్చింది అక్క? శాపం. అది కానీ తింటే శాపం. శాపమే పాపం, పాపమే శాపం, అంతే లెక్క. ఆజ్ఞ అతిక్రమమే, ఇంకేం లేదంటారన్నా.
సో నిన్నటి వీడియో కంటిన్యూషన్ వ్లాగ్తో నేనైతే మళ్ళీ వచ్చేసాను అనమాట. సో కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మా ఇంటికి భోజనానికి ఆహ్వానించేసాం, వాళ్ళైతే వచ్చేసారు. ఎందుకంటే ప్రేమ విందు జరుగుతుంది కాబట్టి ప్రేయర్ కూడా వచ్చినట్టుండి అని పిలిచామన్నమాట. యాక్చువల్గా ఇదైతే జనవరి 1 ఉన్నప్పుడు మేము అనుకున్నాం అనమాట ఈ వీక్లో పెట్టాలి అని. సో ముందు నుంచి అందరికీ ఇన్విటేషన్స్ వెళ్ళిపోయి చాలామంది వచ్చారు. ఎలా జరిగింది ఏంటనేది ఫార్వర్డ్ వీడియోలో మీరైతే చూసేయండి. Welcome back to our channel Telugu Ammirani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది. చూసారా మా పిల్లలు, మా పెద్దోడు ప్రేయర్లో ఉన్నాడనమాట. అప్పుడు ఇంకా మా చిన్నోడు రాగానే అసలు ఎక్కి తొక్కేస్తాడనమాట. ఎందుకో అసలు తను బాగా చూసుకుంటాడు సునీల్ మా పిల్లల్ని, బైక్ మీద స్కూటీ మీద రైడ్ చేయడం అట్లా చేస్తూ ఉంటారు కాబట్టి ఇంక ప్రేయర్కి రాకుండా అక్కడే కూర్చొని అప్పుడు రాస్తున్నారనమాట. అసలు మా పెద్దోడు బొమ్మలేయడం, మా చిన్నోడు బొమ్మలేయడం ఆ రోజు ఆపడం నా వల్ల కాలేదనమాట. సో ఇంకా కూర్చొని అలాగే వెళ్ళిపోయే వరకు వెంటబడి వెంటబడి చేశారనమాట మా పిల్లలైతే. సో తను వాళ్ళ వైఫ్ ఫస్ట్ టైం మా ఇంటికి రావడం. తను ఎప్పుడు వస్తూ ఉంటాడనమాట. తను ఎప్పుడు నార్మల్గా మంత్కి ఒకసారో ట్వైస్ అట్లా వస్తూ ఉంటారు, ఏదో ఒక పని మీద మా ఊరు దాటి వెళ్తూనో, మా పిల్లలకి బాగోపోతే హాస్పిటల్ తీసుకెళ్ళడమో, ఇంకా తను అలా వస్తూ ఉంటారు, మేము వెళ్తూ ఉంటాం అనమాట. సో అదనమాట. ఇక్కడైతే భోజనాలు తీసుకొచ్చి పెట్టేశారు. ఏమైంది అంటే 1 అవర్ ముందే, అసలు ప్రేయర్ స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్కి తీసుకొచ్చి పెట్టేశారు. అది చూసుకోలేదన్నమాట. నేనైతే ప్రేయర్లో కూర్చొని అటు ఇటు తిరుగుతున్నాను, చీమలు పట్టేసినాయి రైస్కి, వైట్ రైస్కి. ఇంక వెంటనే చాక్ పీస్ గీసా అనమాట. సో ఇక్కడ హాయ్ చెప్తుంది అంకుల్ వాళ్ళ పాప. తిన అక్క వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు నేను కంప్లీట్ వీడియో అయితే తీయలేదు. ఇంకా చర్చిలో భోజనాలు అప్పుడు అందరిని ఇన్వైట్ చేస్తాం కదా, వచ్చారనమాట. వీళ్ళందరూ పిల్లల బ్యాచ్, ఈ పిల్లలు మా పిల్లలు కలిసి రచ్చ రంబోలా చేసేసారు. ప్లేస్ సరిపోదని ముందు రోజే టెంట్ వేయించాం కదా, అడ్వాంటేజ్గా ఇంకా బయట చైర్స్ వేసుకొని కూర్చున్నారనమాట. సో ఈ పిల్లలు వీళ్ళందరూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ రోజు అయితే ఇంటి ఎదురు వాళ్ళు కూడా వచ్చారు, నందు చందు, అదిగో చూసారా నందుగాడు. సో అందరు వచ్చారనమాట. అమ్మ ప్రేయర్ జరుగుతుంది, నేను లోపలైతే ఒక క్లిక్ తీసానమాట. సో ఆ రోజు చర్చ్ అంతా కూడా నిండిపోయింది, ఖాళీ లేదు. సో ఎప్పుడు కూడా నిండిపోతూనే ఉంటుంది. ఆ రోజు కొంచెం స్పెషల్ కాబట్టి అందరూ వచ్చారు. ప్రేయర్ జరుగుతుంది, నేనైతే ఒక క్లిక్ తీసుకున్నాను. ఒక పక్క లోపల ఈ వీడియోలు తీసుకుంటూ బయట చూసుకుంటూ మా పిల్లల్ని చూసుకుంటూ సరిపోయిందనమాట. ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా వాళ్ళు వెళ్ళేంత వరకు కూడా ఫుల్ వర్క్ సరిపోయింది. అటు ఇటు తిరగడం అని ఏదో ఒకటి అసలు ఇంట్లో ఉంటూనే ఉంటుందన్నమాట. సో లోపల ఇదన్నమాట ప్రేయర్ జరుగుతుంది. సో అదన్నమాట విషయం. కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. నా ఛానల్ అప్డేట్స్ మీరు చూస్తూ ఉండండి. స్టేట్ ఇంటూ Theluguammirani అస్సలు మిస్ అవ్వద్దు. మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట.
సో అలా వీళ్ళందరూ ప్రేయర్ జరుగుతున్నప్పుడు నేను క్లిక్ చేశాను. అందరూ వీడియోకి కనిపిస్తూనే ఉంటారనమాట, ఎవరు అంత అన్కన్వీనియంట్గా ఏం ఫీల్ అవ్వరు. సో ఆల్రెడీ అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఆ రోజు చాలా లేట్ అయిందనమాట కొంచెం. ఎప్పుడు 12:30 ఆర్ 1:30కి, 12:30కి అయిపోద్ది.
తండ్రి, మహిమకరంగా ఉండటానికి సహాయపడు. ఈ ఆహారాన్ని మాకు దీవించి తినుటలో సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బోలో శ్రీ యేసు మహారాజుకి, రాజుల రాజైన యేసు ప్రభువారికి.
బెతెస్దా నివాసైన ప్రభు యేసుక్రీస్తు వారికి, త్వరగా రానున్న ప్రభు యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.
ట్రైలర్ ఓపెన్ చేశారా?
ఫస్ట్ పెద్దోళ్ళు రండి, తర్వాత చిన్నోళ్ళు. నేను ఇస్తాను.
పెద్దవా కూర కూడా తెత్తవా?
అంకుల్ అన్నీ తిత్తున్నా.
అయ్యా పిల్లలకి కొంచెం కొంచెం పెట్టు, కొంచెం పెట్టు, కానీ తర్వాత వేయించుకో. మళ్ళీ ఎదురుగాలే కొంచెం కొంచెం. రే చిన్న నిదానంగా రాని పిల్లలకి మైనింగ్ అయ్యా. యువతల కుర్చీ మీద కూర్చోపో.
ఏం తింటున్నావురా? అరే నీకు తెలీదా ఇది ఏంటిదో? తెలీదంట అమ్మా, చూడు తెలియలేదంట, మీ వాడికి తెలియదంట.
చెప్పు అత్త బిడ్డ.
నువ్వేం తింటున్నా? ఏంది అట్ట పెట్టించుకున్నా? పెట్టించుకోబో, కొంచెమే పెట్టించుకున్నావు ఏంది? మావాడేడి ఏం తింటున్నా? అన్నం. అన్నం కాదంటగా అది, అది అన్నం కాదంటగా, బిర్యానీ అంటగా. అన్నం తింటున్నావు? మమ్మీ రావచ్చుగా అబ్బాయి. ఇవి
మమ్మీ రారా.
ఏంది తిను.
వాళ్ళ మమ్మీ నాటుకు పోయి 2 రోజులు అడిచిపోయింది.
అయ్యో కూర్చోలేదా? ఎడ కూర్చోంది రా అండి, ఎడేసుకో రా, ఎడకూర్చో.
సో అదనమాట, అందరూ తింటున్నారు హ్యాపీగా. నేనైతే ఇదన్నీ నాకు మెమరబుల్ మూమెంట్స్ అనమాట. నేనైతే క్లిక్ చేసుకున్నాను. ఇంకా కొంతమంది తగ్గారనమాట, అంటే వేరే ఊరు నుంచి కూడా రావాలి, వాళ్ళు తర్వాత వచ్చారు. ఇంకా నేను బిజీ ఉండి ఆ వీడియో అయితే వాళ్ళని కవర్ చేయలేదన్నమాట. వాళ్ళనైతే నేను వీడియో తీయలేదు. మా పిల్లలైతే తినమంటే సర్వీసింగ్ చేస్తూ ఉంటారనమాట. వాటర్ పెట్టడము, ప్లేట్స్ ఇవ్వడం అలా చేస్తారు. చూసారా నేను ఎలా తింటున్నాను, ఈ క్లిప్ నేను తీయమని అడిగితే సునీల్ తీసాడనమాట. నన్ను ఎవరు వీడియో తీయలే, నేను అందరినీ కవర్ చేశా కానీ నన్ను మా పిల్లల్ని వీడియో తీయమంటే ఎవరు తీయలేదు. ఇంకా చాలా లేట్ అయిపోయింది కదా అని మా పిల్లలకి పెట్టేసి మా పెద్దోడు తింటున్నాడు.
చాలి.
ఇంకా
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు సింగిల్గా చూస్తారు. ఈ అబ్బాయి సునీల్ మా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాను. వాళ్ళ వైఫ్తో ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చాడు.
పెట్టేవాళ్ళం కదా.
నాకేం తెలుసు నీ దగ్గర ఉందని.
నువ్వు పెళ్ళికి రాలేదని నువ్వు అడిగి ఇంకేం పెడతావు?
ప్రేమ ప్రేమ
నువ్వు పెళ్ళికి రాకుండా వీడియో తీసి ఏదో అని
ప్రేమ ప్రేమ ప్రేమ.
అసలు చూడు నాని, పెళ్లిలో కూడా ఫోన్ మాట్లాడుతున్నాడు, దానికి కొట్టి అలా పిల్ల చేత అది ఉంచి ఆ ఫోటో ఉంచా.
వాళ్ళ ఆవిడకి తెలుసు. అప్పుడు చెప్తాడు వాళ్ళ ఆవిడకి, నీకు అన్నీ చెప్పాను కదా అంటాడు. అంతేనా? నాకు చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, నీకు అన్నీ చెప్పాను కదా షైని అని అంటాడు.
ఆల్రెడీ చూపించా కొంతమంది చూసారు.
సో కాన్వర్జేషన్ అయితే నడుస్తుంది అనమాట. మా పెద్దోడు తింటున్నాడు కాబట్టి మా చిన్నోడికి పెట్టేసి నేను తిన్నా అనమాట. ఆ రోజైతే చాలా ప్రశాంతంగా జరిగింది. లేదంటే మా పిల్లలు అలా కల్లోలం చేసేస్తారనమాట. నేను, అమ్మ అండ్ మా చిన్నోడు నో నాన్ వెజ్ అనమాట. మేము గట్టిగా ఫిక్స్ అయ్యాము. సో ఏమేమి తెచ్చారంటే chicken curry, gongura, sambar, white rice, colour rice, ఇంకా అవే అనమాట. కలర్ రైసు, గోంగూర, సాంబారు, పెరుగు చట్నీ వేసుకుని నేను తిన్నాను. మా పెద్దోడు చికెన్ వేసుకుని తిన్నాడు, మా చిన్నోడికి గోంగూర వేసి పెట్టాను అనమాట. అలా అయితే తినేసాము. ఇంకా కాన్వర్జేషన్ అయితే వాళ్ళకి లాస్ట్లో అనమాట. అందరు తినేసి అయిపోయిన తర్వాత అమ్మను వాళ్ళిద్దరు కలిసి తిన్నారనమాట.
యూట్యూబ్ ఫ్రెండ్స్కి నాకుగా బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, సెలవు ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళొస్తాం.
మా అమ్మ వచ్చింది ఆగుసుని. సరే పా. ఏంటిది కార్డు ఎవరిది నిజంగా?
సో వాళ్ళు తినేసిన తర్వాత ఇంకా టీ కూడా పెట్టిందనమాట అమ్మ. అందరికీ చాలా లేట్ అయిపోయింది, 4:30 అయిపోయింది అనమాట టైము. సో అవన్నీ సదిరేసి చాలా రైస్ మిగిలిపోయింది. యాక్చువల్గా కంటిన్యూషన్ ఉంటారేమో ఈవినింగ్ వరకు అని అనుకున్నాము. టీ అవన్నీ చాలా ప్లాన్ చేసాము ఈవినింగ్ కూడా, కానీ చాలామంది వెళ్ళిపోయారు వలన ఒక ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. ఇంక వీళ్ళు కూడా మేము కూడా వెళ్ళిపోతాము అంటే ఇంకా టీ పెట్టేసింది అమ్మ, అందరికీ టీ ఇచ్చేసింది. ఆ క్లిప్ అయితే నేను తీయలేదు. టీ తాగేసిన తర్వాత అవన్నీ సదిరేసి మిగిలినవి అందరికీ పంచేసి అంట్లు అవన్నీ తోమిచ్చి దగ్గరుండి నేను అన్నీ సదిరేసి ఒళ్ళు ఓనమైంది ఆ రోజు. ఇంకా వెళ్తుంటే జాకెట్ ముక్క, అరటి పండ్లు తను కొంచెం అమౌంట్ ఇచ్చిందనమాట. మా కాన్వాయ్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం మా ఇంటికి వస్తే ఇలా చేస్తూ ఉంటాం అనమాట. తర్వాత మా పిల్లలు చూస్తే ఆడుకుంటున్నారు, ఇంకా మట్టిలోనే గుంతలు తవ్వుతా చేస్తూ ఉన్నారు. ఆ రోజు వేసిన డ్రెస్సులు అయితే అసలు మసిగుడ్డల కన్నా దారుణంగా తయారైనాయి మా పిల్లలు. చూసారు ఇక్కడ మా వాడైతే నన్ను గ్యారంటీగా ఒక రౌండ్ వేయాలని పట్టుబట్టాడు మా చిన్నోడు. మా పెద్దోడైతే అలా చేయలేదు, కానీ మా చిన్నోడు చేసేసరికి తనైతే ఒక రౌండ్ వేసేసాడు. వేసేసిన తర్వాత ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారనమాట. అస్సలు వదలడు మా చిన్నోడు, ఎవరు వచ్చినా కానీ రౌండ్లు రౌండ్లు అని దుంప దించుతాడనమాట. అలా అయిపోయిన తర్వాత ఒక రౌండ్ వేయించి ఇంకా సాదరంగా వాళ్ళనైతే స్వాగతించాము, ఘనంగా చూసి పంపించామన్నమాట. సో వాళ్ళైతే హ్యాపీగా వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫస్ట్ టైం మా ఇంటికి రావడం హ్యాపీగా ఉంది. ఇంకా మిగతా అవన్నీ కూడా మిగిలిపోయినవన్నీ అప్పటికే చూసారా సదిరించేసా అనమాట నేను అమ్మ దగ్గరుండి, లేదంటే ఇంకా తర్వాత కుదరదనమాట. కర్రీ మిగిలిపోయింది, రైస్ మిగిలిపోయింది, సాంబార్ అవన్నీ మిగిలిపోయినాయి. ఇంకా ప్రేయర్కి వచ్చిన వాళ్ళకే ఇచ్చేసామన్నమాట. అన్నీ తీసుకెళ్ళిపోయారు. నువ్వైతే ఇంట్లోకి కొంచెం రైస్ ఉంచాను ఈవినింగ్కి, ఇంకా ప్రిపరేషన్స్ ఏం లేకుండా. ఇక్కడైతే తను వచ్చేసి యశ్వంత్ అనమాట. సో ఇంటి దగ్గర ఎప్పుడు పొంగల్ హాలిడేస్కి వస్తూ ఉంటాడు తను. సో అలా అనమాట. ఇక్కడైతే ఆంటీ వాళ్ళు కూడా వెళ్తున్నారు. సో మా ఫ్రెండ్ ఉంటుంది అనమాట, తనని తీసుకురాలేదని అడిగాను, బిజీగా ఉందమ్మా అని చెప్తున్నాడు అనమాట అంకుల్. సో వాళ్ళకు కూడా బాగా చెప్పేసామన్నమాట. టీ తాగి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత అంట్లు అవన్నీ సదిరి ఇంకా నైట్కి మళ్ళీ మా పిల్లలకి పెట్టేసరికి అసలు నాకైతే ఒళ్ళు ఓనం అయిపోయింది అనమాట. నిజంగా ఏ వంట స్టార్ట్ అయిందో న్యూ ఇయర్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఫుల్ బిజీ నడుస్తూనే ఉంది నాకైతే. కొంచెం ఫైనాన్షియల్గా నేను బర్డెన్ నుంచి తప్పించుకుంటే చాలా, అంతకు మించి నాకు హ్యాపీనెస్ ఏముండదన్నమాట. సో ఇక్కడైతే నందు వాళ్ళ తమ్ముడు, సో ఆడితో కొంచెం సేపు ఆడుకున్నానమాట నేను రిలాక్స్ అవ్వడానికి. సో ఇక్కడైతే ఫైనల్లీ పిక్స్ తీయమన్నాడు సునీల్. ఇవన్నీ నా ఫోన్లో తీసాను, కొన్ని తన ఫోన్లో తీసినవి బాగా వచ్చినాయి అనమాట. నాదేంటో అసలు ఫ్లాష్ ఆన్ చేస్తుంటే ఇంత బ్లాక్గా వస్తున్నట్టుంది. సో ఇంకా అయితే అమ్మ ఇక్కడ ఇది పెట్టిందనమాట. తిననే కాదు, ఎవ్వరు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చినా కానీ అమ్మ ఇలానే చేస్తుంది. సో నేను ఒక్కదాన్ని ఉన్నా కూడా నాకు కూడా అలవాటే అనమాట. ఫస్ట్ టైం ఎవరైనా మా ఇంటికి వస్తే, మా ఇంటికి ఎవరు వచ్చినా సరే మేమైతే బాగా చూసి పంపిస్తాము. మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు చూస్తారా లేదా అనేది అయితే పట్టించుకోమన్నమాట. ఇది అమ్మ నుంచి నేను నేర్చుకున్నాను. సో ఎక్స్పెక్టేషన్స్ అయితే మేము పెట్టుకోము, ఎక్స్పెక్ట్ చేయము ఎదుటి వాళ్ళ నుంచి. మనం ఎంతవరకు మన స్థాయిలో చూసామా లేదా అనేది పట్టించుకుంటాం అనమాట. సో అదొక మంచి థింగ్.
సో వాళ్ళు మళ్ళీ వస్తారో లేదో తెలీదు, మేము చూడగలిగినంత వరకు చూసామన్నమాట. మేము హ్యాపీ, వాళ్ళు కూడా హ్యాపీ. తను కూడా చాలా చక్కగా కలిసిపోయింది మా అందరితో. కొత్త పర్సన్ అన్న ఫీలింగ్ నాకు రాలేదు, తను కూడా అలా ఏం లేదు, చక్కగా మా పిల్లలతో కలిసిపోయి ముచ్చట్లు చెప్పింది. నేను బయట ఉంటే మా పిల్లల్ని చూసి వాళ్ళకి ఫోన్లో బొమ్మలు పెట్టి తినండి అది ఇది అని మాట్లాడింది. తను కూడా అసలు ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయింది అనమాట. చాలా చక్కగా అనిపించింది. సో అలా ఉంటే ఇంకేముంది, మింగిల్ అయిపోతాం కదా. సో అదనమాట. ఇంకా ఈ ఫొటోస్ పిక్స్ నేనైతే ఇక్కడ యాడ్ చేసేసాను. సో వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తూ ఉంటారనమాట, హ్యాపీ. అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా చూస్తూ ఉంటారు. సో హ్యాపీ అనమాట. మొత్తానికి కొత్త పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి బాయ్ బాయ్. అండ్ వచ్చినందుకు thank you చెప్తూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. టుడే వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe, don't forget to comment. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care, see you next vlog. Don't forget to subscribe. నా ఓల్డ్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.